హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు recipe dhaba style mushroom gravy curry చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. వాటిని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పల్చగా ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని అందులో ముక్కలకి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా తీసుకుని ఇలా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులు తీసుకోండి. ఒక పెద్ద సైజ్ టమాటో కూడా తీసుకుని జీడిపప్పు నానిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మెత్తగా పేస్ట్గా అయిపోవాలి. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక క్యూబ్ బటర్ కూడా వేసుకోండి. కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. ఎక్కువగా డీప్ ఫ్రై లాగా కాకుండా కొంచెం మనకి ముక్క వరకు మగ్గే వరకు వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె, అలాగే మళ్ళీ ఒక క్యూబ్ బటర్ కూడా వేసుకుని బిర్యానీ ఆకు, అలాగే ఎండుమిర్చి, షాజీరా, చెక్క, లవంగ, యాలుకలు, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మనం ఇక్కడ లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని వేయించుకోవాలి. అలాగని ఎక్కువగా మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకుని టమాటా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. మనకి ఈ పేస్ట్ నుంచి ఆయిల్ ఫ్రీ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ను కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అంతా ఉడకడానికి ఇక్కడ ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. మీకు ఇంకా పలుచగా కావాలి గ్రేవీ అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ ఫ్రీ అయిపోయి మనకి మంచిగా కర్రీ గ్రేవీ కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఒకటి రెండు టీ స్పూన్ల వరకు క్రీమ్ తీసుకోవచ్చు, లేదా బాగా మరిగించిన పాలు కూడా కొంచెం పోసుకోవచ్చు. అలాగే ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ వరకు కసూరి మేతి, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా సెట్ చేయడానికి ఒక పావు టీ స్పూన్ పంచదార కూడా వేసుకోవాలి.
ఎంతో సింపుల్గా చేసుకునే ఈ mushroom butter masala చాలా రుచిగా ఉంటుందండి. మనకి దాబాస్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు ఈ కర్రీ. ఈ ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది రోటీ, చపాతీ, నాన్లోకి చాలా బాగుంటుందండి. అలాగే వైట్ రైస్, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.